Welcome to New TV Telugu. Telangana అవినీతి నిరోధక శాఖ అవినీతిపై గట్టిగా పోరాటం చేసింది. ఈ ఏడాది 145 క్రిమినల్ కేసులు నమోదు చేసింది. గత 5 ఏళ్లలో అత్యధికంగా కేసులు నమోదు చేసినట్టు acb అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది అత్యధికంగా రెవెన్యూ శాఖ ఉద్యోగులపై 31 కేసులు నమోదు అయ్యాయి. ఆ తర్వాత హోంశాఖ ఇతర ఉద్యోగులపై 21 కేసులు నమోదు అవ్వగా మున్సిపల్ శాఖ ఉద్యోగులపై 18 కేసులు నమోదయ్యాయి.
లంచాలు డిమాండ్ చేసిన అధికారులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న కేసులు 94 ఉన్నాయి. మిగతా కేసుల్లో అక్రమాస్తులు, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు ఉన్నాయి. ఈ ఏడాది నమోదైన 145 కేసుల్లో 85 మంది ప్రభుత్వ ఉద్యోగులు సహా 109 మందిని acb అరెస్ట్ చేసింది. 2023లో 99 మందిని అరెస్ట్ చేశారు. 86 మందికి సంబంధించిన 72 కేసుల్లో ప్రభుత్వం ప్రాసిక్యూషన్ అనుమతిని పొందింది. గొర్రెల కుంభకోణంలో దుబాయ్లో ఉన్నట్లు అనుమానిస్తున్న నిందితుల కోసం రెడ్ కార్నర్ నోటీసులు కోరాలని acb యోచిస్తోంది. రెడ్ కార్నర్ నోటీస్ కోరే ముందు ఛార్జ్ షీట్ దాఖలు చేయాలని acb పూర్వపు డీజీ సివి ఆనంద్ వివరించారు. ఈ ఏడాది 10 కేసుల్లో లంచం తీసుకున్న నిందితులను acb ప్రత్యేక కోర్టు దోషులుగా నిర్ధారించిందని వెల్లడించారు. తెలంగాణ acb దూకుడు మీద ఉన్న సమయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. acb డీజీగా ఉన్న సివి ఆనంద్ను బదిలీ చేసింది. హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్గా నియమించింది. ఆయన స్థానంలో సీనియర్ ఐపీఎస్ అధికారి విజయ్ కుమార్ను నియమించింది. ఆదివారం విజయ్ కుమార్ acb డీజీగా సివి ఆనంద్ నుంచి బాధ్యతలు స్వీకరించారు. కీలక కేసుల్లో పురోగతి ఉన్న సమయంలో సివి ఆనంద్ను మార్చడం తెలంగాణలో చర్చనీయాంశంగా మారింది.